అట్లనే ప్రతిపక్ష నాయకుడికి కూడా ఈ శాసనసభలో అవకాశం ఉండేది గతంలో సభ్యులుంటే. ఈ సభలో ప్రతిపక్ష నాయకుడు లేనటువంటి పరిస్థితులు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన సంఖ్యాబలం రాలేదు కాబట్టి ఆయన కూడా సాధారణ శాసనసభ్యుడిగానే గేటు బయట దిగి నార్మల్గా రావాల్సి ఉంటుంది. ప్లస్ ప్రమాణ స్వీకారం కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లోనే చేయాల్సి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ నుంచి రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ వచ్చినటువంటిది దృష్టికి తీసుకెళ్ళగానే చాలా ఔదార్యంగా నో నో లెటర్స్ ఇవన్నీ petty issues, let us be magnanimous అన్నటువంటి అప్రోచ్ తోటి ముఖ్యమంత్రి గారు అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పెట్టి ఇష్యూస్ని మీరు మ్యాగ్నానిమస్గా చూడాల్సినటువంటి సందర్భం ఇది. ఆయన వస్తే ఆయన వెహికల్ని పర్మిట్ చేయండి లోపలికి అని చెప్పారు. మరి అట్లనే ఆయన ప్రయారిటీ కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు తర్వాత ఆయన్ని పెట్టండి, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ కాదు అని చెప్పారు. That shows Chandrababu Naidu గారు డెమోక్రసీని రివైవ్ చేయడానికి మొదటి రోజు మొదటి స్టెప్ నుంచే కూడా మొదలు పెట్టారు అనేటువంటిది. రైట్ అండి, thank you very much.